Welcome to my YouTube channel అండి. EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ప్రస్తుతం ఉన్న గిరిజనులు వాడుకున్నటువంటి మొక్కలు, పండ్లు, కూరగాయల కోసం నా ఛానల్ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మంచి మంచి వీడియోలతో ఇంకా మీ ముందుకు వస్తామండి. సో అయితే నేను ఈ యొక్క కొత్త ఊర్లో వచ్చానండి. ఆ ఊరు పేరు డప్పుగూడ అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా గన్నేల పంచాయతీలో చెందినటువంటి డప్పుగూడ అనే గ్రామంలో ఉన్నామండి. సో రోడ్డు ఇదిగో పక్కన ఇక్కడ సబ్కా కెంటిబాడు అంటారు ఆ కిందన. సో ఆ ఏరియాలో చాలా వెరీ డేంజర్ అండి. అయితే ఇక్కడ ఒక మంచి ఒక ఇప్ప చెట్లు ఉన్నాయండి. ఇప్ప చెట్లు ఇదిగో చూసారా, ఇప్ప చెట్లు అండి. మనం హుకుంపేట మండలం చూస్తున్నట్లయితే ఇప్ప చెట్లు ఉన్నాయి. అలాగే అరకువేలి మండలం చూసినట్లయితే గన్నెల పంచాయతీ డప్పుగూడ గ్రామంలో ఇప్ప చెట్లు ఉన్నాయి. వాటిని ఇప్ప కూడా అంటారు అండి. ఇది పెద్ద చెట్టు అండి. సో అది అక్కడ ఒక చెట్లు ఉన్నాయండి. అదిగో చాలా ఉన్నాయి ఈ చుట్టుపక్కల. ఈ డప్పుగూడ గ్రామంలో చాలా ఇప్ప చెట్లు ఉన్నాయండి. సో ఉప్ప కాదండి, ఉప్ప వేరు ఇప్ప వేరు. సో అయితే ఈరోజు అయితే నేను ఇక్కడ చెట్టు చూపించాను కదండి, అక్కడ ఇప్ప ఫ్లవర్స్ ఉన్నాయండి. మంచిగా ఫ్లవర్స్ ఉన్నాయి. అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా అదే మా ఆదివాసులకు ఉపయోగపడుతుందో మీకు వివరంగా చెప్పబోతున్నాం. అయితే చెట్టు చూపిస్తాం. ఇదిగో చెట్టు దృఢంగా ఉంది. సో అయితే ఇది ఇండియన్ బటర్ ట్రీ అండి. సో ఇండియన్ బటర్ ట్రీ ఇది. ఆకులు చూడండి సరళంగా ఉన్నాయి ఇవి. సో ఇది ఏ ఫ్యామిలీ అని చెప్పాను, సపోర్టేస్కి చెందినటువంటి కుటుంబం అండి ఇది. సో ఇప్ప ట్రీ అండి, చూపించను ఎంత దృఢంగా ఉందండి. అయితే యూజెస్ తెలుసుకుందాం. అక్కడ చాలా అక్కడ ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయి, అంటే పువ్వులు. అవి ఏ విధంగా మానవాళికి మా ఆదివాసులు ఉపయోగపడుతుందో ఇప్పుడు అక్కడ ఫ్లవర్స్ చూపిస్తానండి, చూద్దాం పదండి. అక్కడ ఏమండి దీని యూజెస్ చెప్తామండి. ఫ్లవర్స్ అండి, అంటే ఇప్ప. సో ఇప్ప ఫ్లవర్స్ ఉన్నాయి. ఇదిగో చూసారా, ఇదిగో మా డప్పు కూడా మా కుటుంబ సభ్యుల పిల్లలండి. ఇప్పుడు ఏరుతుంటారు మేము వచ్చేసరికి. సో ఇదిగో అండి, ఇదిగో చూసారా, ఈ తెల్లటి ఇదిగో పువ్వులండి ఇవి. సో ఇప్ప పువ్వులండి. సో ఈ ఉప్ప పువ్వులు ఇవి ఎందుకు ఏరుతామంటే మీకు చెప్తాం ఉపయోగాలండి. ఇది ఇక్కడ చెట్టు ఉంది చూసారా, అక్కడ ఒకటి చూపించాము. ఇక్కడ అనేక పువ్వులు పోవడానికి రెడీగా ఉన్నాయండి. కొన్ని పూసి ఉన్నాయి. మేము ఇదిగో నేను కూడా ఏరను కొన్ని ఇదిగో చూపిస్తున్నాము. సో ఆల్రెడీ ఏరేసి మా పిల్లలు ఇదిగో చూసారా, వీటిని ఇప్ప పువ్వులు అంటారండి. సో చూసారా ఇప్ప పువ్వులు ఇది ఏరినవి ఇలా ఇదిగో ఆల్రెడీ ఇక్కడ ఏరం ఇప్పుడే. సో ఇప్పుడు ఏరితే ఇక్కడ దొరికే మాకు. సో అయితే ఇక్కడ చూసారా, ఇదిగో కొన్ని ఉన్నాయి. ఇదిగో ఏ విధంగా ఉన్నాయో చూపించాను. ఇదిగో ఒకసారి ఇదిగో చూడండి, మొత్తం ఆల్రెడీ ఆ ఇప్ప చెట్టు యొక్క ఇక్కడ చాలా ఉన్నాయి. సో కొన్ని ఇదిగో మేము తెంపాము. ఇదిగో ఇదిగో చూడండి, ఈ విధంగా కాయలు ఉంటాయండి. ఇవి కాయలండి.
సో ఇదిగో ఇవి పువ్వులు, ఇవి కాయలు చూసారా, ఇవి కాయలు, ఇవి పువ్వులు చూసారా. ఇవి ఈ విధంగా పిట్టలు కావచ్చు, ఇంకా ఇక్కడ చెట్లు ఎవరెక్కరండి నేచురల్గా పడినవి మాత్రమే తీస్తారు. ఈ ఇదిగో చూసారా, ఇదిగో ఈ పువ్వులు ఇలాగా పడినప్పుడు ముందు ఉపయోగాలు చెప్తాను చూసుకోండి. సో ఉపయోగాలండి, ముందుగా మీరు నా ఛానల్లో అయితే ఎక్సైట్మెంట్ ఏంటంటే తిని చూపించి, ఇదిగో తినంటారా మీరు ఒక్కొక్కటి. ఇదిగో సో
సరే
చాలా తీయగున్నాయి. ఎలాగున్నాయమ్మా?
తీయగున్నాయి సార్.
ఎలాగమనే
తీయగు తీయగున్నాయి సార్.
కొండ భాషలో అంటే తీయగమనే బాగా మనే అంటారు. సో మా ఆదివాసీ కొండదొరలు అనే జాతి చెందినటువంటి డప్పుగూడ గ్రామంలో పూర్వకాలం నుంచి ఇక్కడ చెట్లు చాలా ఉన్నాయండి. సో ఇది తింటున్నాను, ఒకసారి ఆగండి, ఎంతో తీయగున్నాయి. సో ఇవి డ్రై చేసి మనము ఏం చేయాలంటే వీటిని ఇప్ప సారా తయారు చేసి ఆ పండగల్లో, పెళ్ళిళ్ళలో, పేరెంట్లో, కొన్ని ఇటుకల పండగల్లో సారా వండి, ఇప్పుడు ఇటుకల పండగ వస్తుంది, ఇవి తాగి మేము అంటే ఆయుర్వేద పరంగా, మెడిసిన్ పరంగా ఎంతో ఉపయోగపడుతుందని నమ్మకంగా ఎంజాయ్తో పాటు మరి ఇలాగా యూజ్ చేస్తుంటామండి. అలాగే ఇక్కడ చూసారా, ఇదిగో సో ఇక్కడ చాలా ఉన్నాయి కదండి. సో చెట్టు ఉంది, ఈ చెట్టు కూడా ఏంటంటే ఉపయోగాలు, ఇది కిటికీలు, తలుపులు తయారు చేయడానికి ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే ఇథనో మెడిసిన్ పరంగా ఎంతో లాభాలు ఉన్నాయండి. సో ఒకటి చెట్లు అనేది నాగకేసర మొక్కలు హుకుంపేట మండలంలో మాత్రమే ఉన్నాయి. అయితే ఇక్కడ ఇప్ప చెట్లు పువ్వుల గురించి ఏంటంటే సారా సరగా, అలాగే ఇది బాగా ఉడికించి బాగా ఇచ్చేస్తే బీరు తాగినట్టే ఉంటుందండి, అచ్చం బీరు తాగినట్టే ఉంటుంది. ఇది చూసారా, ఇదిగో ఈ విధంగా. సో మేము ఏరేసి మేము డ్రై చేసి కొన్ని ఎక్కువ పెట్టేసి మేము బాగా ఉడికించి సారా వండుతామండి. ఇప్ప చెట్టు యొక్క లాభాలు, ఇప్ప చెట్టు యొక్క ఆయుర్వేదిక మెడిసిన్ పరంగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీకు చెప్తున్నామండి. సో ఇది వంటకాల్లో ఎందుకంటే యూజ్ చేస్తామంటే సారా తయారు చేసుకోవచ్చు అండి వీటి ద్వారా. అలాగే వీటి ద్వారా కీళ్ళ నొప్పులు, ఈ ఆయిల్ ఇక్కడ ఉన్నటువంటి పండిన ఈ ఇప్ప ఫ్లవర్ యొక్క, సో ఈ ఇప్ప ఫ్లవరు ఒక యూజెస్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి తీసినటువంటి సారే కాకుండా ఇక్కడ తీసినటువంటి ఆయిల్ని కీళ్ళ నొప్పులు, మోకాలు నొప్పులు, అలాగే చర్మ వ్యాధులకి ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే ఇప్పుడు ఇటుకల పండగ వస్తుందండి. ఈ ఇటుకల పండగ సందర్భంలో ఇవి కళ్ళు అంటే మేము వండేసి బాగా ఉడికించి బాగా ఇది చేస్తే సారాలాగా తయారవుతుంది. ఆ సారా ఏంటంటే బీరులాగా మారుతుంది. సబ్బులు తయారు చేస్తారు త్వరగా, తర్వాత కొవ్వొత్తులు కూడా తయారు చేస్తారండి. సో సబ్బులే కాకుండా కొవ్వొత్తులు కూడా తయారు చేస్తుంటాము. చూసారా ఇక్కడ ఎంతో ఇక్కడ ఎలాగున్నాయంటే కొన్ని ఏదమ్మా ఒకసారి. సో ఇదిగో ఇక్కడ కాయాలండి. ఇది చూసారా పుష్పము ఏ విధంగా ఉందంటే చూసండి, ఎలాగా ఇక్కడ పుష్పం ఎలాగుందంటే చూసారా, ఎంతో మనము ఈ అంటే కొండని నమ్మి, ఫారెస్ట్ నమ్మి ఎంతో జీవనోపాధి పొందుతూ ఉంటామండి. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ధన్యవాదములు.
బొల్లెడు.
Da pan barole.